Hello everybody, welcome to K Lakshmi Rajeswari YouTube channel. Akshaya Tritiya రోజు నా పూజా విధానము, నేను బంగారం కొన్నానా లేదా, కొంటే ఏం కొన్నాను ఏంటి అనేది ఫుల్ వీడియో చూసేయండి. నాకు తెలిసినంతలో అక్షయ తృతీయ రోజు ఏం చేస్తారు ఏంటి అనేది ఈ వీడియోలో చెప్తాను, చూసేయండి. ఫస్ట్ పిల్లలను నేనైతే రెడీ చేసి యోగా క్లాస్కి అయితే పంపించేశానండి. ఇంట్లో చాలా పని ఉంది, ఎందుకంటే ఇంటి కన్స్ట్రక్షన్ జరుగుతూ ఉంది. ఓ దిక్కు మేము ఇంట్లో జాయిన్ అయిపోయాము, అందుకనేసి పని ఎక్కువగా ఉంది కాబట్టిగా ఫస్ట్ అయితే మా అబ్బాయిని రెడీ చేసి పంపించేశాను యోగా క్లాస్కి. తర్వాత నేను ఫ్రెష్ అప్ అయ్యి వచ్చేసి దేవునికైతే నైవేద్యం చేద్దామనేసి ఇలా ఇలా కేసరిని అయితే నైవేద్యంగా చేసి దేవునికైతే ప్రసాదం అయితే చేస్తున్నాను. శ్రీకృష్ణునికి కుచేలుడు అటుకులు ఇచ్చింది కూడా ఈ అక్షయ తృతీయ రోజేనంట. అందుకనేసి ఆ కుచేలునికి అష్టైశ్వర్యాలు రావడం జరిగిందంట అక్షయ తృతీయ రోజు ఇవ్వడం మూలంగా. అందుకనేసి ఎవరికైనా కానీ వస్త్రదానం కానీ అన్నదానం కానీ ఈ అక్షయ తృతీయ రోజు చేసిన వారికి ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు సంపదతో చాలా సంతోషంగా ఉంటారనేసి ఉద్దేశంతో ఏదో ఒక దానం అయితే చేస్తారండి అక్షయ తృతీయ రోజు. కానీ నేను ఎలాంటి దానం చేయలేదు, దేవునికి మాత్రం నైవేద్యంగా ఇలాగా శ్రీకృష్ణునికి కుచేలుడు అటుకులు ఇచ్చినట్లుగా నేను మాత్రం కేసరిని అయితే ప్రసాదంగా చేసి ఆ దేవునికి అయితే నైవేద్యం అయితే పెట్టాను. అలాగా నైవేద్యం చేసి వచ్చిన తర్వాత ఇంటి కడపాన్ని అయితే ఇలాగా నీట్గా శుభ్రంగా చేసుకున్నాను. మార్నింగ్ పొద్దున్నే లేచి ఫ్రెష్ అప్ అయ్యి ఇలాగా ఇంటిని నీట్గా చేసి శుభ్రంగా పెట్టి దీపారాధన చేస్తే మనసుకు ఎంతో చాలా ప్రశాంతంగా ఉంటుందండి. పాజిటివ్ ఎనర్జీగా ఉంటారు, నెగిటివ్ ఉండేది మొత్తం పోయి పాజిటివ్తో ఉండటం మూలంగా ఇంట్లో అందరికీ చాలా సంతోషంగా ఉంటారు. ఎలాంటి చికాకులు ఏవి రాకుండా ఉంటుందని నా ఉద్దేశం అండి. ఇలాగ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంతకు ముందుకు రెంట్కుండే ఇళ్ళల్లోనే ఇలాగ చేసుకున్నాను, ఇప్పుడు నా ఇంట్లో సొంత ఇంట్లో ఉన్నాను. ఇంకా బాగా చేసుకోవాలన్న ఉద్దేశంతో ఇలాగైతే పూజ అయితే చేసుకుంటున్నాను. ఎంత పని ఉన్నా కానీ దేవునికైతే పొద్దున్నే పూజ అయితే కంపల్సరీగా చేస్తున్నాను డైలీ. ఇంకా నేనైతే సొంతంగా అమేస అయ్యని అడిగి ఇలాగైతే డోర్ అయితే చేపించుకున్నాము, లక్ష్మీదేవి అమ్మవారు డోర్కు ఉండాలని. నా ఇంటి డోర్ ఎలా ఉందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. వాకిలి చాలా బాగుంది కదా డోరు, పూర్తిగా పాలిష్ చేసినప్పుడు ఇంకోసారి వీడియో పెడతాను. ఇంకా కడపాను పూజించి ఇళ్ళల్లో క్లీన్ చేసిన తర్వాత ముగ్గు అయితే వేసాను. దేవుని గూట్లో కూడా ముగ్గు వేసుకుంటున్నానండి. ఇంత ముందుకు దేవుని గూట్లో ముగ్గు వేసేదాన్ని కాదు. ఒక నాలుగేళ్ల నుంచి మా ఆడపిల్ల అయితే దేవుని గుట్లో ముగ్గు వేస్తే మంచిది రాజీ, అలాగ వేయి, ఇది లక్ష్మీదేవి ముగ్గు, ఈ ముగ్గు కంపల్సరీగా వేయాలి అంటే అప్పటి నుంచి ఈ ముగ్గు కూడా వేస్తున్నాను. పూజలు అయితే చేస్తున్నానండి. పెళ్ళి కాక ముందు నుంచి మా అమ్మ అయితే పూజ చేయడము, ఆడపిల్లలు ఎలా ఉండాలి ఏంటి పండగలకి ఇలా చేసుకోవాలనేది ప్రతి ఒక్కటి మాకైతే నేర్పించింది. అందుకే పండగలప్పుడు కంపల్సరీగా పూజలు అయితే చేస్తాము.
మిగతా టైంలో కూడా చేస్తాము. సోమవారము, మంగళవారము, శుక్రవారం, శనివారము ఇలాగా ప్రతిరోజు మాకైతే చేస్తూ ఉన్నది. అక్షయ తృతీయ రోజు కంపల్సరీగా బంగారు ఏదో ఒకటి ముక్కు పుడక అన్నా కానీ కొంటూ ఉన్నది మా అమ్మ అయితే, లక్ష్మీ కాసైనా కానీ. అలాగే నాకు అలవాటైంది. పెళ్ళైన తర్వాత నుంచి ప్రతి సంవత్సరం ఏదో ఒక బంగారు కొంటూనే ఉన్నాను. కానీ ఈ ఇల్లు కట్టుకోవడం మూలంగా మా దగ్గర డబ్బులు లేక నేనైతే బంగారు అయితే అస్సలు కొనలేదు. నా కొత్త ఇంట్లో బంగారు కొనలేదే అక్షయ తృతీయ రోజు అని అనుకున్నాను. కానీ పోయిన సంవత్సరము నేను అక్షయ తృతీయ రోజు బంగారు కొందామని వెళ్ళాను. కానీ ముందు రోజే అక్షయ తృతీయ అయిపోయిందంట. మరుసటి రోజు నేను బంగారు కొన్నాను. అప్పుడు తెలిసింది అక్షయ తృతీయ అయిపోయిన తర్వాత బంగారు కొన్నానని. సరేలే అనేసి ఇంకా అది దేవుని దగ్గర పెట్టేశాను. అయితే మళ్ళీ అని అది గుర్తొచ్చేసి ఈ సంవత్సరము దాన్ని నేను అక్షయ తృతీయ రోజు వాడలేదు కాబట్టి ఇప్పటి వరకు ఆ బంగారాన్ని దేవుని గుడిలో పెట్టేసి నేనైతే దేవునికి మొక్కున్నాను. అందుకేనేమో పోయిన సంవత్సరము నాకు ఆ దేవుడు అక్షయ తృతీయ రోజు తప్పించి నా ఇంట్లో బంగారు పెట్టనీకైతే ఇలాగ చేశాడని అనిపించింది దేవునికి పూజ చేసేటప్పుడు. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద అయితే దోశలు అయితే వేసుకొని తిన్నామండి. చాలా అంటే చాలా క్రిస్పీగా చాలా బాగా వచ్చాయి. హోటల్లో చేసే టిఫిన్ కన్నా మనం ఇంట్లో చేసుకునే టిఫిన్ చాలా బాగుంటుంది. నాకు మా అత్త అయితే చాలా హెల్ప్ చేసిందండి ఇంటి పనులు అయితే. ఎందుకంటే ఈ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు పిల్లలను పట్టుకోవడం చేసుకోవడం అంటే చాలా అంటే చాలా కష్టంగా ఉంది. కానీ మా అత్తయ్య వచ్చి హెల్ప్ చేయడం మూలంగా నాకైతే కొంచెం రిలాక్స్గా అనిపించింది. ఎంతైనా కానీ ఆడవాళ్ళు తోడుగా ఉండి ఎవరో ఒకరు పిల్లలను పట్టుకున్నా చాలండి, మనం ఇంట్లో పని చేసుకున్నామనుకో అసలు చాలా అంటే చాలా రిలీఫ్గా ఉంటుంది. పిల్లలను పట్టుకోవడమే పెద్ద పని. అలాగే నాకు ఇంటి పని కూడా చాలా ఎక్కువగానే చేసి ఇచ్చింది. మార్నింగ్ సిక్స్ నుంచి ఇవన్నీ చేసుకొని టిఫిన్ తినేలోపు నైన్ అయింది. అక్షయ తృతీయ అది కాక శుక్రవారం కావడంతో ఇంకా టిఫిన్ అయితే లేట్గానే అయింది. మా అబ్బాయిని ఫ్రెష్ అప్ చేసింది. అలాగే నేనైతే పెద్ద అబ్బాయిని రెడీ చేసి పంపించాను. మా అత్త అయితే చిన్న అబ్బాయిని రెడీ చేసి టిఫిన్ తినిపించి బయటికి పంపించింది. ఈరోజు ఏమో అండి అనుకోకుండా మేమైతే ఇంట్లో అయితే ఇన్ని రకాల వంటలు చే వంటలు అయితే చేసుకున్నామండి. అసలు ఒక్కోసారి తిందామన్నా కానీ మామిడికాయ కారం కూడా ఉండదు. కానీ ఇన్ని రకాల వంటలు చేసుకోవడం అయితే నాకైతే చా అసలు చేసుకున్న తర్వాత అనిపించింది ఎందుకు ఇన్ని రకాల వంటలు చేసుకున్నానని. ఈరోజు సూర్యభగవానుడు పాండవులు వనవాసంలో ఉన్నప్పుడు అక్షయ పాత్రనైతే ఇవ్వడం జరిగిందంట. ఆ అక్షయ పాత్రలో ఏది పెట్టినా కానీ వాళ్ళు తిన్నా కానీ తరగనంతగా ఉండిపోయిందంట. అందుకనేసి అక్షయ తృతీయ రోజు ఇలాగ జరిగింది కాబట్టిగా ఇన్ని రకాల వంటలైతే నా ఇంట్లో అయితే చేసుకున్నానేమో అనిపించింది. ఈ సంవత్సరం మా కొత్త ఇంట్లో అక్షయ తృతీయ రోజు అయితే ఇలాగ జరిగిందండి. మరి మీ ఇంట్లో ఎలాగ చేసుకున్నారో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఓకే అండి, బాబాయ్, thanks for watching. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ కూడా చేయండి. ఇల్లు పూర్తి అయిన తర్వాత ఫుల్ వీడియో కూడా ఇంటిది పెడతాను, చూసేయండి.